కమీనే కుత్తే, అర్జున్ ఎవరికో లైన్ వేయడానికి నన్ను వాడుకుంటావా?
అబ్బా, నేను చెప్పేది
ఆ అల్లా కూడా నేను క్షమించడురా.
అబ్బా సార్,
ఫేస్ వల్ల చంపేస్తాడు, అయిపోయావురా నువ్వు.
ఏ అని చంపేస్తావా ఏంటి?
చెప్పు, అది యాక్టింగ్ ఆ రియలా?
ఏది
ఆ రొమాన్స్ ప్లాన్
రత్న? అది యాక్టింగ్.
యాక్టింగా? సిగ్గులేదు, సీఎం అయి ఉండి ఒక అమ్మాయిని మోసం చేస్తావా? వీడే చెప్పంటాడు.
నాకేం తెలియదు.
బ్రెయిన్లెస్ ఫెలో, కొట్టేస్తాను.
రత్న,
ఫెలో.
ఇది మోసం కాదు, చిన్న స్కీమ్ అంతే.
ఇంత ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టుకుని ఇన్ని స్కీములా? స్కీమో ప్రేమో నాకు డౌటే. నేను రిస్క్ తీసుకోలేను. నాకిచ్చే నా 50 crores నాకిచ్చే. 50 వద్దులే, 5 చాలు. నీతో ఉన్నందుకు ఏమీ ఒరగకపోయినా దేశం మీద ప్రేమ పుట్టింది. మిగిలింది ఆ గవర్నమెంట్ అకౌంట్లో వేసుకో.
ఏ రత్న,
ఇదిగో అర్జున్, ఆ పిల్లతో లవ్లో పడితే నీ ఇష్టం, లేకపోతే ఏం అడ్వాన్స్ అవ్వకు. నాకు ఇలా ముద్దులు గిద్దులు పెట్టుకుంటే ఇష్టం లేదు, మళ్ళీ నేనే రిజెక్ట్ చేయాల్సి వస్తుంది, సరేనా? ఇంకా నయం నేను అడ్వాన్స్ అవ్వలేదు. కండ ఉన్నవాడికి గుండె ఉండదని మా అమ్మ చెప్తూ ఉంటుంది.
ఏ రత్న, ఇటు చూడు, ఇలా రా.
లేదు బాస్, ఫస్ట్ కమిట్మెంట్ ఇవ్వు, అప్పుడే లైఫ్లో అన్నీ దొరకవు అర్జున్.
I got you something. మీకు పర్సనల్ ఫోన్ ఉంటే బెటర్ అని నా నెంబర్ సేవ్ చేసుకోండి.
ఇందులో ఓన్లీ నీ నంబరే ఉంటుంది.
ఇలా స్మోక్ చేస్తూ ఏం మెసేజ్ ఇస్తున్నారు ప్రజలకి?
మానేసా
అంతేనా?
అంతే, నీకోసం.
నీకెంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా?
ఇలా తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు రచన. ఆ 1,00,000 కోట్లు కరెక్ట్గా ప్రజలకు ఖర్చు పెడితే చాలు, నాకు ఇంకేం వద్దు.
నిజంగా ఆ 1,00,000 కోట్లు ప్రజలకు ఖర్చు పెడతారా?
ఏ నమ్మవా?
నిన్ను నమ్ముతాను అర్జున్.
ఏంటి దారుణం, ఏంటి అమానుషం, ఏం తప్పు చేశారు వీళ్ళు? తప్పు చేసింది మేము. ఈరోజు సిగ్గుతో నేను నా పార్టీ తలదించుకుంటున్నాం. ఒక అసమర్థుణ్ణి సీఎం చేశాను. ఛీ, దయచేసి మమ్మల్ని క్షమించండి ప్లీజ్. దిగిపో, నీకు చేత కాకపోతే దిగిపో. నీ వల్ల కాకపోతే కాల్స్ కడుక్కు ఇంట్లో కూర్చోరా. రాష్ట్రాన్ని పరిపాలించడం ఏంటో నేను చూపిస్తాను. నా రాష్ట్రాన్ని, నా ప్రజల్ని నేను పాలించుకుంటాను. ఇంత ప్రమాదం జరిగి ఇంతమంది చచ్చిపోతే ఫ్యాషన్ పెరడుకు వచ్చినట్టు గంట తర్వాత వస్తావా? సిగ్గు లేదా? చూడరా, ఈ శవాన్ని చూసానే నీ మనసు కరుగుతుందేమో. ఈ సీఎం మన రాష్ట్రానికి పట్టిన శని శని. ఇంటెలిజెన్స్ వాళ్ళేరి, వాళ్ళని కూడా ఏసీబీలో కలిపేస్తుంటాడు. నేనే గనక సీఎంనైతే ఇలాంటి ప్రమాదాలు జరగవు. వాళ్ళ ప్రాణాలకి నా ప్రాణం అడ్డుగా పెట్టి బతికించుకుంటాను. చక్కర్లా, నేను సీఎం అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి కుటుంబానికి 10 లక్షలు.
సార్, మిమ్మల్ని ధనంజయ్ గారు చేతగాని సీఎం అంటున్నారు, దానికి మీరు ఎలా స్పందిస్తారు?
భయంకరమైన టెర్రరిస్ట్ అటాక్ జరిగింది, ప్రజలందరూ అల్లాడిపోతున్నారు. పిచ్చివాగుడు వాగడానికి నేనేమి సీఎం పదవి కోసం గడ్డి కరుస్తున్న వాడిని కాదు, నేనే సీఎంని. My name is Arjun Prasad and I am the chief minister.
కొద్దిసేపటి క్రితం లుంబిని పార్క్లో జరిగిన తీవ్రమైన బాంబు పేలుడులో 32 మంది మరణించారు, 120 మంది తీవ్రంగా గాయపడ్డారు.
ముఖ్యమంత్రి అత్యవసర సమీక్షా సమావేశానికి ఆదేశించారు. మరికొద్దిసేపట్లో ఈ దుర్ఘటనపై రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు.
చెప్పండి హోమ్ మినిస్టర్ గారు, ఏం చేద్దాం?
ఎంక్వైరీకి ఆర్డర్ ఇద్దాం sir. Compensation 5 lakhs for death, 2 lakhs for injured. వాళ్ళ హాస్పిటల్ ఖర్చులన్నీ మనమే భరిద్దాం.
అంతేనా?
ఇమీడియట్గా పాకిస్తాన్ డౌన్ డౌన్ అని ర్యాలీ తీద్దాం. ఇష్యూ డైవర్ట్ అయిపోతుంది.
హోమ్ మినిస్టర్ గారు, మన సిటీలో పాపులేషన్ ఎంతండి?
80 lakhs sir.
Police force
8,000.
మన రాష్ట్రాన్ని బట్టలు తీసి కూర్చోబెట్టి వాళ్ళని టెర్రరిజం చేయొద్దు చేయొద్దు అంటే ఊరుకుంటారండి? బుల్ ప్రూఫ్ జాకెట్లు అక్కర్లేదు సార్, కట్టుకోవడానికి వచ్చిన గుడ్డు ముక్కను ఇవ్వాలి కదా. ప్రతిసారి అదే రియాక్షన్, 5 లక్షలు ఇవ్వడం, ఎంక్వైరీలు చేయడం, పాకిస్తాన్ని తిట్టడం. అరే ప్రజలేం అడగరనేగా మీ ధైర్యం? ఆకలేస్తే అడుగుతారు, అంతేగాని ఎక్కడి నుంచో ఎవరో వచ్చి బాంబులేస్తారని అనుకోరండి. ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం అది. ఆ నమ్మకాన్ని మనం మంటగలుపుతున్నాం. సిగ్గుండకర్లా మనకి?
అది central issue sir.
Central issue, so happy. మనం ఏం చేయక్కర్లేదు. అసలు మీరు ఏం పని చేస్తారు చెప్పండి?
5,000 crores city troubled ఏరియాస్లో బిల్డింగ్స్ రీవ్యాంప్ చేయండి. 10,000 కోట్లతో కొత్త పోలీస్ అకాడమీ స్టార్ట్ చేయండి. Upgrade all weapons. Next 2 yearsలో 50,000 police పర్సనల్ని హైర్ చేయండి. కానీ ఒక్క విషయం, ప్రతి పైసా ఈ ప్రాజెక్ట్ ఖర్చు పెట్టాలి. Every penny has to be accounted for.
పైసా పైసా అంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ సార్.
10% తీసుకోండి, పోనీ 20 తీసుకోండి.
Okay sir.
Go.
Hello చిన్న, షామీర్పేటలో మన ల్యాండ్ పక్కన ఇంకో 1000 ఎకరాలు కొనండిరా. ఎందుకేంట్రా, అక్కడ పోలీస్ అకాడమీ పెడుతున్నాం.
ఎందుకు సార్ అనవసరంగా బాధపడతారు? వాళ్ళు దేనితోటైనా వ్యాపారం చేయగలరు.
మిగిలిన విషయాలు నేను వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఓకే
సార్, ధనుంజయ్ పెద్ద ఆయన కలిశాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీరేమైనా చేయాలి సార్.
రేపు ఎట్టి పరిస్థితుల్లో పెద్దనాన్న కలుస్తున్నాను. ఆ యాదవులకు పవర్ రాను.
ఏంట్రా?
అమ్మ, పెద్దనాన్న కలవడానికి వెళ్తున్నా.
ఇంత రాత్రి ఎందుకురా?
నాకు వేరే మార్గం లేదమ్మా. ఎమ్మెల్యేస్ అందరు రివోల్ట్ అవుతున్నారు, అందరు ధనంజయ సైడే వెళ్తున్నారు. ఆయన కాళ్ల వేళ్ల పడన్నా గవర్నమెంట్ నిలబెట్టుకోవాలి.
జాగ్రత్త.
ఉంటానమ్మా. హలో.
హాయ్, టీవీలో నువ్వే.
భయంకరమైన టెర్రరిస్ట్ అటాక్, చాలామంది పిల్లలు చనిపోయారు వచ్చిన.
చాలా టెన్షన్లో ఉన్నావు.
ఆ ధనుగడేమో సిచ్యువేషన్ ఎక్స్ప్లోయిట్ చేస్తున్నాడు. వాడే కాదు, ప్రెస్ వాళ్ళు కూడా తిట్టుకుంటున్నారు.
సారీ, నేను కూడా తిట్టుకున్నా నిన్ను. అంటే సడన్గా వెళ్ళిపోయావు కదా, అందుకని.
సారీ.
హే, ఒకటి చెప్పనా? You're the best CM. అందరి నాయకులు నటిస్తారు, కానీ నువ్వు అలా కాదు. నీలో ఒక నిజాయితీ ఉంది, అందుకే you're the best.
Archana, నువ్వు నాతో వస్తావా?
వాట్?
అంటే ఊరికి వెళ్తున్నా పెద్దనాన్న కలవడానికి.
అడగాలా? షూర్.
ఈ ఊరే మా కుటుంబం సర్వనాశనం చేసిన ఊరు.
పిచ్చెక్కిందా మీకు?
సంజీవయ్య కొడుక్కి ఇట్ట కాకపోతే మంగళహారతులు ఇస్తారా ఏంది?
ఎందుకు వచ్చారో అడిగి కనుక్కో.
ఇప్పుడు ఎందుకు వస్తారా? ఓట్ల కోసం.
ఓట్ల కోసం కాదండి, మీకోసం వచ్చాను.
ఇలా చాలా మందిని చూసాం. ఇప్పుడు బ్యాండీలు చల్లాం కానీ మళ్ళీ వచ్చామంటే చెప్పులు ఇసురుతాం.
పదండి. అర్చన, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు. కానీ నువ్వెందుకు అడ్డొచ్చావు? ఇది నాకు జరగాల్సిందేగా.
నువ్వు మా సీఎంవి, నిన్ను ప్రొటెక్ట్ చేసుకోవద్దా?
Thank you. ఆ అమ్మాయిని మోసం చేయలేమలి, చాలా మంచిది. గిల్టీగా ఉంది.
సార్ ఏంటి సార్ ఇది? ఇప్పటికీ మనం లేట్ అయిపోయాం. కొంపలు అంటుకుంటే సార్. రేపే పార్టీ మీటింగ్. ఈ టైంలో మీరు ఇలా ఎమోషనల్ అయిపోవటం. సార్ ప్రపోజ్ చేసేయండి సార్, తనకి మీరంటే చాలా ఇష్టం.
అదే ప్రాబ్లం మళ్ళీ. నేనేం చేయను అలీ, నేను తన్ని మోసం చేయలేను. తనకు నిజం చెప్పి హెల్ప్ అడిగేస్తే?
చీకొట్టి వెళ్ళిపోతే
లేదలి, నా ఇన్స్టింక్ట్ చెప్తుంది she'll be okay, she won't disappoint me.
Sir?
నన్ను నమ్ము.
చూడండిరా, దరఖాస్తులో ఉన్న వాళ్ళ కోరికలన్నీ తీర్చాలంటే రిజర్వ్ బ్యాంక్ కూడా మూసేయాల్సిందే. ఏంట్రా ఊరంతా తిరిగి వస్తున్నావా? అయినా తిన్నగా ఇంటికి రాకుండా ఆ పేదవాడల చుట్టూ అడ్డమైన తిరుగుడు తిరిగి రావటం ఎందుకు? సర్లే, స్నానం చేసిరా, భోజనం చేద్దాం. రేయ్, అబ్బాయి ఇచ్చాడు, స్నానానికి ఏర్పాటు చేయండి రా.
బానే ఉన్నా, కార్లోనేగా వచ్చా.
ఆ సంగతి మాకు తెలుసయ్యా. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. ఎందుకు? అమెరికా చదువులు, సీఎం పోస్టులు అర్థం చేసుకోవాలి. వెళ్ళి స్నానం చేసిరా బా.
60 ఏళ్ల స్వతంత్ర భారతంలో అంటరానితనమా, అన్టచబిలిటీ, ఎంత మూర్ఖత్వం, ఎంత ధైర్యం. వీళ్ళ మనల్ని పాలించేది, వీళ్ళదా అధికారం. ఇలాంటి పెద్ద మనుషులుగా నేను ఆశ్రయిస్తుంది. చాచా, వీళ్ళంతు చూడాలి. వీళ్ళకి మనల్ని పాలించే అధికారం లేదు. ఇది అన్యాయం. వీళ్ళకసలు బతికే అధికారం కూడా లేదు. అలీ, ఒక మంచి డైమండ్ రింగ్ తీసుకురా. ఈరోజు అర్చనకు ప్రపోజ్ చేస్తున్నా. నువ్వు చెప్పిందే కరెక్ట్. మనం కొంచెం రిలాక్స్ అయితే చాలు, ఆ రాక్షసులు మళ్ళీ వస్తారు, మళ్ళీ మనల్ని.